ఈ వ్యక్తి జ్యూసుని తయారు చేసిన తర్వాత సేటు గారు మీ జ్యూస్ తయారు అయ్యింది, ఇందులో వేయడానికి ఉప్పు లేదు, 2 నిమిషాలు ఆగండి, ఉప్పుని తీసుకుని వస్తాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే తొందరగా తీసుకుని రా అని చెబుతాడు. ఈ వ్యక్తి పక్కకి వెళ్లి మోషన్ టాబ్లెట్ల పొడిని ఆ డబ్బాలో వేస్తాడు. అంతలోనే జ్యూస్ తాగిన వ్యక్తి అక్కడికి వచ్చి అతనితో అన్న జ్యూస్ అమ్మే వ్యక్తి ఎక్కడా అని అడుగుతాడు. ఈ వ్యక్తి వస్తాడులే, నీకు ఏమైంది అని అడుగుతాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, అన్న అతను ఇచ్చిన జ్యూసులో ఏదో కలిపాడు, ఆ జ్యూస్ తాగిన వెంటనే నాకు కడుపు నొప్పి బేదులు అవుతున్నాయి, నాకు బాత్రూమ్ తొందరగా వస్తుంది, వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఈ వ్యక్తికి అనుమానం వచ్చి అక్కడ మొత్తం చెక్ చేస్తాడు. అతనికి అక్కడ మోషన్ టాబ్లెట్ కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ వ్యక్తి మోషన్ టాబ్లెట్ల పొడిని డబ్బాలో వేసుకుని అతని దగ్గరికి వచ్చి గ్లాసులో చెరుకు జ్యూసుని వేసి మోషన్ టాబ్లెట్ల పొడిని జ్యూసులో వేస్తాడు. సేటు వ్యక్తి ఇంకా కొంచెం పొడిని వెయ్యి అని చెబుతాడు. ఈ వ్యక్తి సంతోషంతో మోషన్ పొడిని అందులో వేసి ఆ జ్యూసు వాళ్లకు తాగమని ఇస్తాడు. ఈ వ్యక్తి ఆ జ్యూసుని నువ్వే తాగు అని చెబుతాడు. ఈ వ్యక్తి నా కడుపు ఫుల్లుగా ఉంది, నేను తాగలేను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మర్యాదగా ఆ జ్యూసుని తాగు, లేదంటే నిన్ను ఇక్కడ ఉరి వేస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి భయపడుతూ ఆ జ్యూసుని తాగుతాడు. ఆ వ్యక్తి ఇది కూడా తాగు అని చెబుతాడు. అతను ఆ జ్యూసుని తాగిన తర్వాత ఈ వ్యక్తి చెబుతాడు, నువ్వు చెరుకు జ్యూస్ లో మోషన్ టాబ్లెట్లని కలిపింది నాకు తెలుసు, ఎందుకు జ్యూస్ లో మోషన్ టాబ్లెట్లని కలిపావు అని అడుగుతాడు. ఈ వ్యక్తి నువ్వు నా దగ్గర జ్యూసుని తాగి డబ్బులను ఇవ్వకుండా వెళ్తున్నావు, అందుకే మోషన్ టాబ్లెట్లని కలిపాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి డబ్బుల కోసం అంత పని చేస్తావా, నీ డబ్బులు నీకు ఇస్తాను తీసుకో అని చెప్పి అతనికి డబ్బులు ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తికి కడుపు నొప్పి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం మీరు చూసిన తర్వాత ఏమనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే పార్ట్ 1 వీడియో కావాలి అంటే కింద ఉంది చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you for watching friends.